నటశేఖర krishna, నటభూషణ శోభన్ బాబు కలిసి నటించిన చిత్రం ఇద్దరు దొంగలు. Super star Krishna, rebel star Krishnamraju కాంబినేషన్లో వచ్చిన చిత్రం యుద్ధం. మొదటి చిత్రానికి రాఘవేంద్రరావు దర్శకుడు, రెండవ సినిమాకు దాసరి నారాయణరావు డైరెక్టర్. ఇద్దరు దొంగల చిత్రం 1983 జూన్ 1న ప్రారంభమైంది. 3 నెలల తరువాత యుద్ధం షూటింగ్ మొదలైంది. ముందు ప్లాన్ చేసిన ప్రకారం ఇద్దరు దొంగల చిత్రం విజయదశమి సందర్భంగా అక్టోబరులో, యుద్ధం సంక్రాంతి సందర్భంగా జనవరిలో విడుదల కావాలి. కానీ రాఘవేంద్రరావు ఆరోగ్యం దెబ్బతిని ఆపరేషన్ చేయాల్సి రావడంతో ఇద్దరు దొంగల చిత్రం నిర్మాణంలో జాప్యం జరిగింది. దాంతో అనివార్య పరిస్థితుల్లో ఇద్దరు దొంగలు, యుద్ధం చిత్రాలు ఒకే రోజున అంటే 1984 జనవరి 14న పోటాపోటీగా విడుదలయ్యాయి. ఒక హీరో నటించిన రెండు మల్టీ స్టారర్ చిత్రాలు ఒకే రోజున విడుదల కావడం తెలుగు సినిమా చరిత్రలో అదే ప్రథమం. ఈ పోటీలో ఇద్దరు దొంగల చిత్రానిదే పైచేయి అయ్యింది.